అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO పెన్షనర్లకుకనీస భీమా యాభై వేలు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. వేతన జీవులకు కనీస బీమాపై ఈపీఎఫ్ఓ నిర్ణయం తీసుకోనుంది. శుక్రవారం జరగనున్న ఈపీఎఫ్ఓ సెంట్రల్ బోర్డు ట్రస్టీల సమావేశం ఈ నిర్ణయం తీసుకునేలా ఎజెండాలో చేర్చినట్లు తెలిపింది. ఏడాది సర్వీసు పూర్తి కాకముందే ప్రమాదవశాత్తు మరణిస్తే బాధిత కుటుంబానికి ఉద్యోగుల డిపాజిట్ ఆధారిత బీమా కింద కనీస బీమాగా యాభై వేలు ఇవ్వాలని ఈపీఎఫ్ఓ ప్రతిపాదించింది. ఈ పథకం గురించి మనం ఇక్కడ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈపీఎఫ్ఓ సభ్యులు సర్వీసుల్లో ఉండగా చనిపోతే బాధిత కుటుంబాలకు ఈడీఎల్ఐ కింద జీవిత బీమా సదుపాయాలు అందుతున్నాయి. సర్వీస్ ఆధారంగా రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఏడు లక్షల వరకు బీమా సొమ్ము లభిస్తుంది. ఇందుకోసం యాజమాన్యులు ఉద్యోగాల వేతనంలో సున్నా పాయింట్ ఐదు శాతం మొత్తాన్ని చందాగా చెల్లిస్తున్నాయి. ఈ నిధులన్నీ ఒకే చోటుకు చేర్చి ఈ బీమా సదుపాయాన్ని కల్పిస్తున్నారు. వివిధ అవసరాల కోసం ఈడీఎల్ఐ కార్పస్ విలువ నలభై రెండు వేల కోట్లు ఉంటే నికరంగా మిగులు ఆరు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్ల దాకా ఉంది. చందాదారులు కనీసం ఏడాది సర్వీసు పూర్తి చేయకుండా మరణిస్తే బీమా సహాయం పదకొండు వేల నుంచి పదమూడు వేల లోపు మాత్రమే ఉంటుంది. ఇక నుంచి ఏడాదిలోగా మరణిస్తే కనీస బీమా యాభై వేలు చెల్లించాలని ఈపీఎఫ్ఓ ప్రతిపాదించింది. ఏటా ఇరవై కోట్ల వరకు అదనపు భారం పడుతుందని అంచనా. అనారోగ్యం, ప్రమాదం, ఇతర కారణాలతో ఈపీఎఫ్ చందా చెల్లించని రోజులు నెలకన్నా ఎక్కువగా ఉంటే ఈ పథకం వర్తించట్లేదు. ఇకపై అలా కాకుండా చివరి చందా చెల్లించిన ఆరు నెలల్లోగా ఉద్యోగి మరణిస్తే బాధిత కుటుంబానికి ఈ పథకం కింద సర్వీస్ కాలం ప్రకారం సొమ్ము లభిస్తుంది. ఉద్యోగి ఒక కంపెనీ నుంచి మరో కంపెనీకి మారినప్పుడు ఈపీఎస్ సర్వీస్కు ఒక్కరోజు విఘాతం కలిగిన ఈడీఎల్ఐ పథకం నుంచి బయటకు వచ్చినట్లు భావిస్తూ బీమా సదుపాయాన్ని ఇవ్వడం లేదు. ఇకపై ఇలాంటి సందర్భాలలోనూ కనీస బీమా రెండు పాయింట్ ఐదు లక్షలు అందించాలని భావిస్తుంది. దీనివల్ల ఏటా ముప్పై కోట్ల వరకు అదనపు భారం పడే అవకాశాలున్నాయి. ఈపీఎఫ్ వడ్డీ రేట్లు కూడా ఖరారు కానుంది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఏడాదికి ఎనిమిది పాయింట్ ఇరవై ఐదు శాతం చెల్లించగా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి అదే స్థాయిలో ఖరారు లేదా స్వల్ప తగ్గుదల అవకాశాలున్నట్లు ఈపీఎఫ్ఓ వర్గాలు భావిస్తున్నాయి. Thank you for watching this video.